Welcome to A V R news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. తిరుపతి జిల్లా నాయుడుపేటలో చలి తీవ్రత అధిక. ఊటీని తలపిస్తున్న నాయుడుపేట పరిసర ప్రాంతాలు.
తిరుపతి జిల్లా నాయుడుపేటలో కొద్ది రోజులుగా చలి తీవ్రత పెరుగుతోంది. వాస్తవానికి అక్టోబర్లో శీతాకాలం ప్రారంభమైనా ఇప్పటి వరకు కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణము కంటే ఎక్కువగా నమోదయ్యాయి. ఒక్కసారిగా చలి పెరగడంతో చిన్నపిల్లలు, వృద్ధులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఇవాళ ఉదయం ఏడు గంటలు అవుతున్నా దట్టంగా పొగమంచు కురిసింది.
నాయుడుపేటలో చలి తీవ్రతతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, కొంచెం గమనించండి.
నాయుడుపేటని వణికిస్తున్న చలి. ఏడైనా కానీ, ఏడు ఏడున్నర అయినా కానీ విపరీతంగా పోలేకపోతా ఉన్నాం.
AVR TV ప్రేక్షకులకు మనవి, మంచు ఉన్న ప్రాంతంలో వాహనం నడిపేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటోంది.